నంద్యాల జిల్లా డోన్ ముక్తేశ్వర ఆలయంలో డోన్ తాలూకా బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి ఏఈ నాగరాజు గౌడ్ మాట్లాడుతూ గత 19 సంవత్సరాల నుండి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అందులో భాగంగా శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారి జీవిత చరిత్రపై వ్యాస రచన వకృత పోటీలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. పాల్గొనేవారు 18 ఏళ్లలోపు విద్యార్థిని విద్యార్థులు మంగళవారం సాయంత్రం 5 గంటలలోపు పేర్లు నమోదు చేసుకోవాలని ఆయన కోరారు. ఈ పోటీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెక్క భజన మండలి అధ్యక్షులు శ్రీ రాంపల్లి శ్రీను ఆధ్వర్యంలో జరుగుతాయని చెప్పారు. పోటీలలో గెలుపొందిన విజేతలకు నగదు బహుమతులు ప్రదానం చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు మల్లికార్జున స్వామి పాల్గొన్నారు.
కార్తీక పౌర్ణమి బుధవారం రోజు డోన్ కొండపేట రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఆ రోజు కార్తీక వనభోజన కార్యక్రమం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు ఏఈ నాగరాజు, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి. జాతీయ నాయకులు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు, జాతీయ ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసుల ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ గారి ఆదేశాల మేరకు డోన్ పట్టణం నందు గత 19 సంవత్సరాలుగా కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ వేలాది మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి శివమాల, ఆంజనేయ స్వామి మాల, అయ్యప్ప స్వామి మాల, భవానీ మాల, అన్ని రకాల మాలల స్వాములు కూడా హాజరు కావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీ రేణుకా ఎల్లమాంబేశ్వరి ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మ జీవిత చరిత్రపై వ్యాసరచన వక్తృత్వ పోటీలు ఏర్పాటు చేస్తున్నాం. జిల్లా స్థాయిలో ప్రథమ విజేతకు 3016, రెండవ విజేతకు 2016, మూడవ విజేతకు 1116 బహుమతుల ప్రధాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా, కమిటీ చైర్మన్ గా శ్రీ రాంపల్లె ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెక్కభజన మండలి అధ్యక్షులు రాంపల్లె శ్రీను గారి ఆధ్వర్యంలో ఈ పోటీ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన అధ్యక్షతన పోటీలు కూడా నిర్వహించబడును. మంగళవారం రోజు ఉదయం 11 గంటల లోపలగా 18 ఏళ్ల లోపల ఉన్న బాలబాలికలు తమ పేర్లను నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకుని రసీదు తీసుకున్న వారికి బుధవారం రోజు ఉదయం 10 గంటలకు వ్యాసరచన పోటీలు, సాయంకాలం 5 గంటలకు వక్తృత్వ పోటీలు ఏర్పాటు చేసి బహుమతుల ప్రధాన కార్యక్రమాన్ని కొంతమంది వారి చేతుల మీదుగా అందించబడును. ప్రథమ బహుమతి ఎర్రగుంట్ల వెంకటేశ్వర్లు వెంకటరాముడు గారి చేతుల మీదుగా, రెండవ బహుమతి ఆలా శ్రీరాములు చేతుల మీదుగా, మూడవ బహుమతి గోసన్పల్లె రాంబాబు చేతుల మీదుగా బహుమతుల ప్రధాన కార్యక్రమం ఏర్పాటు ఇవ్వడం జరుగుతుంది. ఈ బహుమతికి దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని, అఖండ అన్నదాన కార్యక్రమము మధ్యాహ్నం 12 నుంచి రాత్రి 12 గంటల వరకు అఖండ అన్నదాన ప్రసాద కార్యక్రమము, దీపజ్యోతులు, తర్వాత ప్రమిద మట్టి నిమ్మ జ్యోతులతో అఖండ 1008 జ్యోతులను డోన్ బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు, మాజీ మహిళా అధ్యక్షురాలు టైలర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాత్రి శ్రీ మాలిక్ బాబా సంస్థాన్ మాజీ అధ్యక్షులు గురుప్రసాద్, ప్రస్తుత అధ్యక్షులు సుబ్బరాయుడు గారి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తాదులందరూ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నుంచి కూడా బీసీ సంక్షేమ నాయకులు కూడా హాజరవుతున్నారు. మరి ఆ కార్యక్రమానికి హాజరయ్యి అమ్మవారికి, స్వామివారికి కృపా కటాక్షాలకు పాత్రులై అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వెంకటరాముడు అన్నకి, ఆలా శ్రీరాములకి, రాంబాబుకి, తర్వాత పెద్దన్న గారికి, లింగన్న చెక్క భజన కళాకారులు మాస్టర్ లింగన్న గారికి, భానుప్రసాద్ గారికి, కుర్మన్న స్వాముల వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వాములు కూడా మా కార్యక్రమానికి హాజరైనందుకు వారికి కూడా శ్రీ ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని విజయవంతంగా గావించవలసిందిగా అందరినీ కోరుతున్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.